హాయ్ అండి. ముందుగా అందరికీ బోనాలు శుభాకాంక్షలండి. ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు బోనాలు అని చెప్పి మా మమ్మీ నాటుకోడి కూర చేస్తుందన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ ఆయిల్ వేసింది, అందులో ఆనియన్స్ వేసిందండి. ఆనియన్స్ వేసి బాగా కలుపుకుంది. బాగా కలుపుకున్న తర్వాత అందులో ఉప్పు సరిపడా ఉప్పు వేసుకుందండి. ఎందుకంటే ఉప్పు వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గిపోతాయి కదా. తర్వాత పసుపు అంగండి, పసుపు వేసుకొని ఇవి రెండు బాగా కలుపుకోవాలండి. ఇవి రెండిట్లు కూడా బాగా కలుపుకోవాలి. ఇంకోండి, ఇట్లా బాగా మంచిగా బాగా కలుపుకోవాలండి కొంచెం సేపు. ఇంకోండి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత అందులో శుభ్రంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న నాటుకోడి అండి ఇది. కంప్లీట్గా ఒక కోడి అన్నమాట ఇది. ఇంకోండి, వేసుకొని బాగా కలుపుకోవాలి దీన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ బాగా పట్టాలన్నమాట ముక్కకి. ఇంకోండి, అలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న ఇంకోండి బాగా కలుపుకోవాలన్నమాట. ఇట్లా కొంతసేపు కుక్కర్ మూత పెట్టుకోవాలి జస్ట్ అంతే మగ్గడానికి. ఇంకోండి, ఇట్లా మళ్ళీ ఒకసారి తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. అట్లా పెట్టేసి ఉంచేయొద్దు, మళ్ళీ మాడిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇంకోండి, ఆ తర్వాత తీస్తే ఇట్లా వాటర్ అనేది బయటకు వస్తుంది. చికెన్లోంచి వాటర్ బయటకు వస్తుంది కదండి. ఇంకోండి, వాటర్ అనేది చూడండి ఎట్లా బయటకు వచ్చేస్తుందో మొత్తము. ఆ కోడిలోంచి మొత్తం వాటర్ అనేది బయటకు వస్తుంది అన్నమాట. ఇంకోండి, మొత్తం ఇదంతా వాటరే. ఇంకోండి, ఇందులో మనకి సరిపడా కారం. మా మమ్మీ గారు అయితే ఫస్ట్ కారం వేసుకొని ఒక 3 స్పూన్స్ వేసుకున్నారండి. 3 స్పూన్స్ కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నారు. అంటే పిల్లలు కట్ట కదండి, కారం ఎక్కువైతే తినరు అని చెప్పి కలుపుకొని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము అన్నట్టు ఒక 3 స్పూన్స్ కారం వేసుకొని బాగా కలుపుకున్నామండి. ఇలా బాగా కలుపుకోవాలండి మొత్తము, ఎందుకంటే ముక్కకు పట్టాలన్నమాట. ఇలా బాగా కలుపుకున్నాక మళ్ళీ మా మమ్మీ ఏం చేసిందంటే మళ్ళీ ఒక 2 స్పూన్స్ వేసిందండి కారం. సరిపోలేదు, ఎందుకంటే నాటుకోడి కదండి, కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఇక సరిపడా వాటర్ వేసుకున్నదన్నమాట. కుక్కర్లో ఎందుకు చేస్తున్నారు అని అడగచ్చు. ఇప్పుడు నార్మల్ వైట్ కోళ్ళు అనుకోండి, అవి స్కిన్ మెత్తగా ఉంటుంది. సో నార్మల్గా చేసేస్తే మనకు కుక్ అయిపోతుంది. కానీ నాటుకోడి అనేది స్కిన్ చాలా గట్టిగా ఉంటుంది కదండి. కుక్కర్ అయితే ఏంటంటే ముక్క మనకి మంచిగా ఉడుకుతుంది అనమాట. అంటే చాలామంది నార్మల్గా కూడా చేస్తారు, చెయ్యరని కాదు. ఏంటంటే కుక్కర్ అయితే బాగా ఉడుకుతుంది కదా అని చెప్పి మేము కుక్కర్లో చేసుకుంటున్నాం అన్నమాట. మరి బోనాలు కదండి, మరి మీరేం చేసుకున్నారు స్పెషల్ నాకు కామెంట్లో చెప్పండి, సరేనా? ఇంకోండి, మొత్తం ఇట్లా మా మమ్మీ ఇట్లా సెట్ చేసేసుకుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేస్తామండి. మేమైతే ఒక 5 విజిల్స్కి పెట్టామన్నమాట కుక్కర్ని.
అది ఒక 5 విజిల్స్‌కి అయితే పెట్టామండి. 5 విజిల్స్ అయిపోయిన తర్వాత మా కర్రీ అనేది ఇలాగొచ్చిందనమాట మాకు. ఇక ఇందులో మేము కారం, ఉప్పు అవన్నీ సరిపోయినాయా లేవా అన్నది మాత్రం మేమైతే చెక్ చేసుకున్నాము. ఎట్లా ఉంది ఏంటి అన్నది. కొంచెం వాటర్ ఉంది కదా, మా మమ్మీ గారు అయితే ఉప్పు ఎట్లుంది ఏంటి అన్నది మొత్తం సెట్ చేసుకున్నారనమాట. తర్వాత చికెన్ మసాలా అండి, ఎందుకంటే ఇంట్లో చేసే మసాలా అయిపోయింది. సో మనకి ఎలా బయట దొరుకుతుంది కదా మార్కెట్లో, నేను అది తెచ్చి వేసి ఇచ్చేసాను అన్నమాట మా మమ్మీకి, ఇది వేసేసా అని. ఎవరెస్ట్ వాళ్ళది తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, స్మెల్ కూడా చాలా బాగుంది. ఇక చికెన్ మసాలా కూడా వేసేసామండి. చికెన్ మసాలా వేసేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మళ్ళీ కొంచెం సేపు ఉడకనిచ్చామండి కర్రీని అనేది. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక కొంచెం సేపు ఉడకనిచ్చామండి. అలాగా కొంచెం ఒక 5-10 నిమిషం ఇంకోండి మనకి వేడి వేడిగా నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలాగ వచ్చింది మాకు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది టేస్ట్. నేను నాటుకోడి చాలా తక్కువ తింటాను, బట్ ఈసారి అయితే సూపర్ అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.